అంత సౌందర్యంగా ఉంటాడు. మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. వసుదేవుడంతటి వాడు ఆయన కొడుకుగా ఇలా పుట్టగానే ఆయన యొక్క అందం వంక చూసి కళ్ళతో జుర్రుకుని మాట మాట్లాడలేక ఉండిపోయాడని పోతన గారు భాగవతంలో. జలధర దేహు నాజాను చతుర్బాహు సరసీరుహాక్షు విశాల వక్షు జారు గదా శంఖచక్ర పద్మ విలాసు కంఠ కౌస్తుభమణి కాంతిభాను కమనీయ కటిసూత్ర కంకణ కేయూర శ్రీవత్సలాంఛనాంచిత విహారు మరుకుండల ప్రభాయుత కుంతలలాటు వైఢూర్య మణిగణ వరకిరీటు బాలు పూర్ణేందు రుచిజాలు భక్త లోకపాలు చుగుణాలవాలు కృపా విశాలు చూచి తిలకించి పులకించి చోద్యమంది ఉబ్బి చెలరేగి వసుదేవుడు ఉత్సహించి. ఆయన రూపాన్ని చూసేటప్పటికీ కన్నులతో జుర్రుకుని మురిసిపోయాడు వసుదేవుడు. అదితి అంతటిది ఆయన కనపడితే చూపుల శ్రీపతి రూపము నాపోవక త్రావి త్రావి హర్షోద్ధతయై వాపుచ్చి మందమధురాలాపంబుల పొగడనదితి లక్ష్మీనాథున్ అన్నారు. ఆయన అందం ఎలా ఉంటుందో ఆయన అందానికి కోటి రెట్లు అమ్మవారు. హరిస్వామారాధ్య ప్రణతజన సౌభాగ్యజననీం అని శంకర భగవత్పాదులు. శ్రీ మహావిష్ణువు మోహినీ స్వరూపాన్ని పొందారు అంటే దేవతల్ని రాక్షసుల్ని కూడా మోహింపజేయగలిగిన అందం అమ్మవారి ఉపాసన ద్వారా పొందారు అన్నారు శంకరాచార్యులు వారు. అంతటి మహాసౌందర్య రాశి ఆ తల్లి. నల్లని శరీరం కలిగి ఉంటుంది అంటే శాశ్వతురాలు అని గుర్తు. మీరు చూడండి, లోకంలో విష్ణువు నలుపు, శంకరుడు తెలుపు. దాని అర్థం ఏమిటో తెలుసా? ఒక వస్తువు శాశ్వతమైనటువంటి స్థితికి వెళ్ళిపోయింది అంటే బొగ్గైపోయింది అని గుర్తు. బొగ్గైపోయింది అనుకోండి, ఇంకంతకన్నా అవడానికి ఏముంది? ఇంకా చిట్ట చివర అది బొగ్గైపోయింది అంటే అది ఇంకా ఇంకా మారడానికి అవకాశం లేదు, చివరి స్థితికి వెళ్ళిపోయింది. అది నలుపు అంటే శాశ్వతుడని గుర్తు. అది కారు నలుపు కాదు, బొగ్గు నలుపు కాదు, మేఘంలో ఉండేటటువంటి నలుపు, నీరు నిండిన నలుపు, కాంతి, ఆయన ప్రేమ, ఆయన కారుణ్యం శ్రీ మహావిష్ణువుది. అదే అమ్మవారి యందు ప్రస్ఫుటమవుతుంది. అలాగే తెలుపు, బూది, విభూతి కాలిపోయి బూడిదైపోయింది, తెల్లగా అయిపోయింది. ఇంకేమవుతుంది బూడిద? ఇంకేం అవదు, శాశ్వతం. తెలుపు శాశ్వతం, నలుపు శాశ్వతం. అందుకే తెలుపు నలుపు రంగు రంగులు కావు, మిగిలినవి రంగులు. తెలుపు అంటే అన్నీ వదిలేస్తే తెలుపు, నలుపు అంటే అన్నీ పుచ్చేసుకుంటే నలుపు. నిజానికి అవి రంగులు కావు. White is the process of reflection, black is the process of absorption. అందుకు కదూ వేసవి కాలంలో నల్లబట్టలు వేసుకోకండి, తెల్లబట్టలు వేసుకోండి అంటారు. అన్నీ వదిలేస్తే, అన్నీ లోకానికి ఇచ్చేస్తే, తనలోంచి అన్నీ వస్తే, ప్రళయంలో తనలోకి వెళ్ళిపోయినవి మళ్ళీ బయటకు వదిలితే శంకరుడు. అన్నీ తనలోకి పుచ్చుకుని రక్షిస్తే స్థితికార శక్తిగా శ్రీ మహావిష్ణువు. తత్వం అర్థం చేసుకుంటే రంగులు ఏమిటో తెలుస్తుంది. అంతేకాని నిష్కారణంగా దెబ్బలాడుకుంటే ఏమొస్తుంది?
అవి రెండు శాశ్వతత్వానికి ప్రతీకలు. ఆయన రక్షకుడు, మహానుభావుడు, శ్రీ మహావిష్ణువు స్థితికారుడు. లోకంలో ఎక్కడ భక్తుడు పిలిచినా వచ్చి రక్షించేటటువంటి ఆర్తత్రాణ పరాయణుడు అమ్మవారు అంతే. అందుకే ఇద్దరూ అవతార స్వీకారం చేస్తారు, ఇద్దరూ అలంకార ప్రియత్వంతో ఉంటారు. ఎక్కడెక్కడ భక్తుడు ఆర్తితో పిలిచినా పరుగు పరుగున వస్తుంది అమ్మవారు, పరుగు పరుగున వస్తాడు ఆయన. అందుకే ఆయన అవతార ఘట్టాలలో భక్తుల్ని కాపాడిన సన్నివేశాలు ఎన్నో ఉంటాయి. అమ్మవారి అవతార కథలలో భక్తుల్ని ఆదుకున్నటువంటి సన్నివేశాలు ఎన్నో ఉంటాయి. అందుకు ఆ నలుపు. అంతేకాని నేను నల్ల పిల్ల అనగానే అయ్యో తెల్లగా పుడితే బాగుండేది కదండి అనకూడదు. ఆ నలుపులోని సౌందర్యం అది, ఆమె మాతృత్వం అది, లోకములను కాపాడగలిగినటువంటి శక్తి అది. అందుకే భక్తితో పిలిస్తే చాలు, ఆవిడ్ని నమ్మి ఉంటే చాలు. పిలవడం ఏమిటండి, పిలవక్కర్లేదు. ఆవిడ్ని నమ్మి ఉంటే వాడి రక్షణ ఆమెదే. విష్ణు అంతే, ఆయనని నమ్మి ఉంటే చాలు వాడి రక్షణ అయింది. వాడు నా కొరకు రక్షింపవలయువాడు, వామనమూర్తి ఘట్టం. ఒక భక్తుణ్ణి తనని నమ్మి ఉంటే రక్షించుకోవడం ఆవిడ కర్తవ్యం. నేను తరచుగా ఉటంకిస్తూ ఉంటాను. ఇప్పటికీ షష్ఠిపూర్తి ఉత్సవాలన్నీ చేస్తూ ఉంటారు. తిరుక్కడయ్యూర్ అని దక్షిణ దేశంలో ఉంది క్షేత్రం. విచిత్రం ఏమిటంటే లోపల శివలింగం ఉంటుంది, బయట అమ్మవారు ఉంటుంది, అభిరామి అమ్మవారు. అక్కడ ఎక్కడి నుంచి వచ్చాడో ఒక మహానుభావుడు వచ్చి అక్కడ ఉంటూ ఉండేవాడు. ఆయన పేరేమిటో ఎవరికీ తెలియదు. భట్టు అంటే గౌరవనీయుడు అని, అభిరామి భట్టు అంటూ ఉండేవారు. ఆయన అమ్మవారి దేవాలయంలో కూర్చుని ఉండేవాడు. లోపల శివాలయం. అక్కడే మార్కండేయ మహర్షి మీద పాశం వేస్తే యమధర్మరాజు గారిని శివుడు తన్నాడు అంటారు. ఇప్పటికీ ఆ తలుపు తీసి చూపిస్తే కనపడుతుంది కూడా, పాశముద్ర ఉంటుంది దాని మీద. బయట అమ్మవారి యొక్క దేవాలయం ఉంటుంది. ఆ అభిరామి అమ్మవారి దేవాలయంలో కూర్చుని ఈ భట్టు అమ్మవారిని ఉపాసన చేస్తున్నాడు. ఆ ఉపాసన చేస్తున్నప్పుడు అమ్మవారి ముఖం పూర్ణచంద్రబింబంలా కనపడుతోంది. ఆ కనపడుతూ ఉండడంలో ఆమె ముఖంలోంచి సుధాధారలు పడుతుంటే ఆయన పరమ సంతోషంతో ముఖాన్ని దర్శనం చేస్తూ లోపల పొంగిపోతూ సమాధిలో ఉన్నాడు. అనుకోకుండా శరభోజీ మహారాజు వచ్చాడు. గుర్రం దిగి గుళ్ళోకెడుతూ అందరూ లేచి నిలబడ్డారు. ఈయనొక్కడు కూర్చుని ఉన్నాడు. ఆగి చూశాడు ఇలాగా, ఏదో తన్మయావస్థలో ఉన్నాడు. అర్చకులను అడిగారు, ఎవరితనని అడిగాడు. మహాభక్తుడు మహారాజా అంటే నమ్ముతాడా, తల తీసేయండి అంటాడేమోనని ఉన్మాది, ఏదో ఉత్ప్రేరకాన్ని సేవించాడు, అలా ఉంటాడు. అతని విషయం వదిలేయండి మహారాజా అన్నారు. లోపలికి వెళ్ళాడు, అమ్మవారిని సేవించాడు, వెళ్ళిపోతున్నాడు. ఇలా చూశాడు, కాదు మహాతేజోమూర్తి, ఏదో ఉంది రహస్యం అని ఇతడు ఉన్మాదా అని అడిగాడు. అవును అన్నారు. కదపండి అన్నాడు. కదిపారు, కళ్ళు తెరిచాడు. ఇవాళ ఏ తిథి అని అడిగాడు. ఆ రోజు అమావాస్య. ఆయన అన్నాడు, మరి లోపల అమ్మవారి ముఖమండలాన్ని పూర్ణచంద్రబింబంగా చూస్తున్నాడు కదా, అందుకని ఆయన అన్నాడు పౌర్ణమి అన్నాడు.
వెంటనే రాజన్నాడు, చీకటి పడ్డాకొస్తాను, పౌర్ణమి చంద్రుణ్ణి ఆకాశంలో చే చూపించకపోతే శిరచ్ఛేదం చేస్తానన్నాడు. అలాగే ఆయనకి ఆలోచించే అవకాశం లేదు, ఇంకా అమ్మవారి ముఖమండలాన్నే లోపల ఇంకా ధ్యానంలో ఆ సంతోషంలో ఉన్నాడు. అలాగే అన్నాడు. ఆయనేం అమ్మవారిని అడగలేదు. రాజు వెళ్ళాడు, దర్శనం చేసుకున్నాడు, వెళ్ళిపోయాడు. అందరూ వచ్చారు, నీకు ఎందుకురా ఏ మాట మాట్లాడుకుంటే గొడవ వదిలిపోను కదా, నువ్వు ఉన్మాది అని చెప్పావు, నిష్కారణంగా నోరు విప్పావు, పౌర్ణమి అన్నావు, ఇప్పుడు ఎక్కడ తెస్తావు? ఆయన అన్నాడు, నేను తేవడం ఏమిటి, ఆ అమ్మవారు రక్షించుకుంటుంది తన వస్తువుని తాను. చీకటి పడింది, సంధ్యావందనం చేసుకున్నాడు, అరుగు మీద కూర్చున్నాడు. కూర్చుని అభిరామి అంతాది అంటారు. ఏ మాటతో పూర్తవుతుందో ఆ మాటతో తర్వాతి శ్లోకం ప్రారంభం కావాలి. ఉద్ధృత నగ నగభిధనుజ ధనుజకులామిత్ర మిత్రశశి దృష్టే దృష్టే భవతి అని శంకరులు చేశారు షట్పది. దేంతో పూర్తవుతుందో దాంతో మొదలెట్టాలి. ఉద్ధృత నగ అన్నారనుకోండి, తర్వాత మళ్ళీ నగతో మొదలెట్టాలి. నగభిధనుజ ధనుజ అన్నారనుకోండి, ధనుజ కులామిత్ర మిత్ర అన్నారనుకోండి, మిత్రశశి దృష్టే దృష్టి అన్నారు, దృష్టే భవతి. ఏ మాటతో అవుతుందో ఆ మాటతో మళ్ళీ మొదలెడుతుండాలి. అదే అర్థం బద్ధం లేకుండా కాదు, అద్భుతమైనటువంటి అందం ఆవిష్కరింపబడాలి. అలా ఏ మాటతో పూర్తవుతోందో ఆ మాటతో తర్వాత శ్లోకం చెప్తూ అంతాది చెప్తున్నాడు. చెప్తూ ఉండగా అరవై మూడో శ్లోకం దగ్గరికి ఇలా ఉంది. వచ్చాడు వచ్చాడు శరభోజీ మహారాజ్, గుర్రం దిగి అరుగు మీదకి వచ్చాడు. వచ్చి భుజం మీద తట్టి అన్నాడు, ఏది చంద్రబింబం అన్నాడు. ఏ ఎక్కడుంటుంది? అమావాస్య. చంద్రబింబం ఎక్కడి నుంచి వస్తుంది? ఆయన అమ్మవారిని నమ్మి ఉన్నాడు, ఆయన ఏం ప్రార్థన చేయలే అమ్మవారిని. అంతా అది చెప్తున్నాడు. అమ్మవారు చూసింది, అభిరామి దేవాలయంలో ఉంది కదూ, తన భక్తుణ్ణి రక్షించుకోవాలి, వాడి మాట నిజం చెయ్యాలి. వెంటనే అమ్మవారి మూర్తిలోంచి చెయ్యి లేచి తన చెవి తాటంకం తీసింది. తీసి గుళ్ళోంచి ఆకాశంలోకి విసిరింది. సర్రన పైకెళ్ళి పూర్ణచంద్రబింబంలా తాటంకం నిలబడింది. శరభోజీ మహారాజ్ నేల మీద పడిపోయాడు ఆ అభిరామ భట్టుకి. ఇప్పటికీ ఆ అభిరామి అంతాది కామాక్షి దేవాలయం గోడల మీద చెక్కబడి ఉంది. ఆవిడ ఉన్నది అని నమ్ముకున్న వాణ్ణి ఆ తల్లి రక్షించదు. ఆయన ఉన్నాడు అని నమ్మిన వాణ్ణి శ్రీ మహావిష్ణువు రక్షించరు. తత్వత ఒక్కటే ఆ వస్తువు. రక్షణ శక్తియే రెండుగా వ్యవహరిస్తుంది, స్త్రీగా ఆమె, పురుషుడుగా ఆయన, అంతే. నారాయణ నారాయణి. అందుకే ఇద్దరు ఓసారి పుడుతూ ఉంటారు. అక్కడ వసు దేవకీ వసుదేవులకు పుడతాడు, ఇక్కడ ఈవిడ యశోద నందుల దగ్గరికి వస్తుంది, ఆయన ఇక్కడికి వస్తాడు, ఆవిడ ఇక్కడికి వస్తుంది. అన్న చెల్లెళ్ళు అయ్యారా లేదా? బాహ్యంలో కూడా అది వాళ్ళిద్దరి యొక్క సమానమైనటువంటి రక్షణ ధర్మం. అది ఆమె నలుపు తప్ప నేను ఏదో నల్లటి పిల్ల పుట్టింది నారదుడు కాళీ అని పేరు పెట్టుకున్నాడంటే మీ అందరూ దిగులు పడిపోయి రేపు పొద్దున్న దిగాలుగా ఉపన్యాసానికి రాకూడదు. ఆమె పరమరక్షణ శక్తి మీకు తెలియదని కాదు, మీకు అందరికీ తెలుసు, నేనే వాచాలత్వం అలా అంటుంటాను.
అటువంటి కరుణామయి. అందుకని నల్లపిల్లగా వచ్చింది. కానీ ఆమె కాలస్వరూపము, ఆమె చెయ్యలేనిది, ఆమెకి తెలియనిది ఏమీ లేదు. ఆ పిల్లని చూశాడు మహానుభావుడు హిమవంతుడు, పొంగిపోయాడు. అప్ప పోతన గారు వీరభద్ర విజయంలో చేశారు పద్యాలు. అసలు పోతన గారికి ఎలా పడ్డాయో ఆ పద్యాలు. ఆ హిమవంతుడు ఆ పిల్లని చూసి అంటాడు, గిరులలో నన్నొక్క గిరినైన నా పేరు వెలయచేసి తిట్లు జలజనయన, నీకు తండ్రినైతి నాకింత చాలదే, ఇది మహాద్భుతంబు ఇందువతన అన్నాడు. నేనెవరినమ్మా, ఓ కొండని. మనుష్యుల పేర్లే జ్ఞాపకం పెట్టుకోరు. కారి రారే రాజులు రాజ్యములు గెలవరే గర్వోన్నతిం పొందరే, వారేరీ సిరి మూట కట్టుకుని పోవంజాలిరే, భూమిపై పేరైనన్ గలదే శివి ప్రముఖులను ప్రీతిన్ యశక్కాములై ఈరే కోర్కెలు వారలంతలపరే ఈ కాలమున్ భార్గవ. మనుష్యుల పేర్లే లోకంలో జ్ఞాపకం ఉండవమ్మా. కానీ అటువంటిది నేను ఎవరమ్మా, కొండల్లో ఓ కొండని. కానీ అమ్మా నా పేరు శాశ్వతంగా లోకంలో ఉండిపోతుంది, ఎందుకంటే నాకు కూతురయ్యి వచ్చి పర్వతరాజపుత్రి పార్వతి అని పెట్టుకున్నావా అమ్మా, నా పేరు శాశ్వతం చేశావమ్మా. గిరులలోనొక్క గిరినైన నా పేరు వెలయచేసి తెట్లు జలజనయన, నీకు తండ్రినైతి నాకింత చాలదే, ఇది మహాద్భుతంబు ఇందువతన అన్నాడు. చంద్రబింబం వంటి ముఖం కలిగిన దానా, ఇది మహాద్భుతం, ఏమి అదృష్టం, లోకములకన్నిటికీ నువ్వు తల్లివి, నీకు నేను తండ్రిని. ఇంతకన్నా భాగ్యం ఉంటుందా లోకంలో? కాబట్టి ఆ తల్లి పార్వతీదేవిగా జననమందింది. సతీదేవిగా అవతార పరిసమాప్తి చేసి పార్వతీదేవిగా హిమవంతునికి కుమార్తె అయి హైమవతి అన్న పేరు తెచ్చుకుంది. ఇప్పుడు ఒక మంగళప్రదమైనటువంటి ఘట్టం దగ్గర నేను పూర్తి చేశాను. ఆమె సతీదేవిగా అవతార పరిసమాప్తి చేసి తారకాసుర జననం జరిగి అక్కడ మేనకా కళావతి ధన్య మొదలైన వారు శాపాలు పొంది భూమి మీదకొచ్చి ఈవిడ ప్రార్థన చేసి దేవతలు బాధపడి ప్రార్థనలు చేస్తే ఆవిడ అనుగ్రహించి సువాసిని పూజ చేయించి మేనకాదేవికి కుమార్తెగా వచ్చినది అన్న మంగళప్రదమైన ఘట్టం దగ్గర ఇవాళ పార్వతీ జననం దగ్గర ఉపన్యాసాన్ని పూర్తి చేస్తూ మళ్ళీ రేపు సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకి కలుసుకున్నప్పుడు పార్వతీ కళ్యాణ ఘట్టాన్ని కొనసాగిస్తాను ఆ తల్లి అనుగ్రహంతో. ఇప్పుడు ప్రవచనం అయిపోయిన తర్వాత parvathi kalyanam గురించి ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు మనవి చేస్తాను. దయచేసి అలా కూర్చోండి ఒక్క ఐదు నిమిషాలు. అమ్మవారు చాలా ప్రీతి చెందిందనుకోండి ఎప్పుడైనా, అంత ప్రీతి చెందితే ఆమె బాలా రూపంలో వస్తుంది, చిన్నపిల్ల రూపంలో వస్తుంది. అది ఆ ఉపాసనలో ఉన్నటువంటి పెద్దలకి అనుభవైక వేద్యమై ఉంటుంది. కానీ మీకు ఒక గొప్ప విషయం చెప్పనా, ఎంత తెలుసున్నవాడు మాయామోహితుడవుతాడు. ఆవిడ వచ్చినప్పుడు గుర్తుపట్టలేడు, బాల వచ్చింది అని గుర్తుపట్టలేరు.
వచ్చి చమత్కారంగా అడుగుతుంది, నాకు కాసిన పువ్వులు ఇవ్వా తాతయ్య, నాకు కాసిన పువ్వులు ఇవ్వా అనో, లేకపోతే నాకు గాజులు ఇవ్వా, నాకు గాజులు ఇవ్వా, నాకు గాజులు ఇవ్వా అనో అడిగి తీసుకుని మురిసిపోయి వెళ్ళిపోతుంది. చిత్రం ఏంటంటే అట ఆ సమయంలో చటుక్కున విసుక్కుంటాం, కానీ వెళ్ళిపోగానే తెలుస్తుంది. నేను దాపరికం లేకుండా మీ దగ్గర ఒక విషయం పంచుకుంటాను, మీరు సహృదయంతో దీన్ని స్వీకరించండి. ఇది ఏ ఆర్భాటం కోసం కానీ, ఇది ఏ ప్రచారం కోసం కానీ నేను చెప్పట్లేదు. మేము శారదా నవరాత్రులు చేస్తాం కాకినాడలో. ఒకరోజు సువాసిని పూజ చేస్తే ఒకరోజు బాల పూజ చేస్తాం. చేసినప్పుడు తొమ్మిది రోజులు వచ్చాయనుకోండి, సువాసిని ఐదు రోజులు వస్తే బాల నాలుగు రోజులు వస్తుంది. ఎనిమిది ఎనిమిదిగురు బాలలకి చేస్తాం, నాలుగు ఎనిమిదిలు ముప్పై రెండు. కానీ మేము పట్టు లంగాలు అవి కొనేటప్పుడు మాత్రం ముప్పై మూడు కొంటాం. ఎందుకో తెలుసా? ఖచ్చితంగా వస్తుందని నమ్మకం. ఎంత సత్యమో మీకు నేను చెప్తాను. ఒకానొకప్పుడు ఏమైందంటే ఇలాగే బాల పూజ అవుతోంది. ఎందుకైనా మంచిదని ఓ పట్టులంగా బాల సాం పూజా సామాగ్రి పెట్టుంచుతాం. లబ్ధప్రతిష్ఠుడైనటువంటి వైద్యుడు ఒకరున్నారు కాకినాడలో, సాంబశివరావు గారని. ఆయన మనవరాలు ఆ రోజు నిద్ర లేచిన దగ్గర నుంచి నాకు అయ్యప్ప స్వామి గుడిలో బాలపూజ చేయిస్తావా చేయించవా అని ఏడుపు మొదలెట్టింది. ఆ పిల్లని ఏం చేయాలో అర్థం కాక గోపాలకృష్ణ గారికి ఫోన్ చేశారు. అయ్యా బాలపూజ చేయించమని పిల్ల చాలా గోల పెట్టేస్తోంది, మాకేం చేయాలో అర్థం కావట్లేదు. అంత లబ్ధ ప్రతిష్ఠుడైన డాక్టరు కారేయించి గోపాలకృష్ణ గారి దగ్గరికి పంపించారు. గోపాలకృష్ణ గారికి గురువుగారి మాట శాసనం. గురువుగారు రోజుకి ఎనిమిది అన్నారు, ఒక్కనాటికి చేయించడం కుదరదు. అప్పటికి ఇంకా ఇంకొక బాల వస్తుందని నేను చెప్పాల, ముప్పై మూడు కొనట్టే పెట్టామంతే. గురువుగారు చెప్తే చేయిస్తా. ఆ పిల్ల హఠం చేసి నాకు బాల పూజ కావలసిందే అని వచ్చేసింది. సువాసిని పూజకి బాల పూజకి ప్రధాన వ్యత్యాసం ఏమిటంటే, బాల పూజలో ఊయల పెడతాం. ఎందుకంటే ఆమె ఊయల ఊగుతున్నప్పుడు కీర్తన పాడుతుంటే అమ్మవారు సభలో తిరుగుతుంది, ఆ బాల రూపంలో ఆవాహన అవుతుంది. ఎంత ప్రసన్నురాలవుతుందో అసలు ఆ సమయంలో సభలో ఉండడమే చాలు, సమస్త రక్షణల హేతువు. ఎనిమిది ఉయ్యాలలే పెడతాం ఎప్పుడు. చిత్రం ఏమిటంటే ఆ రోజున ఎలా పొరపాటున కట్టేశారో తెలియదు, తొమ్మిది ఉయ్యాలలు కట్టేశారు. ఏం గోపాలకృష్ణ గారు, తొమ్మిది ఉయ్యాలలు కట్టారు. అసలు అలా ఎలా? అందులో గోపాలకృష్ణ గారి నాయకత్వం, గోపాలకృష్ణ గారి కార్యక్రమాలంటే ఇందులో కొంతమందికే తెలుసు. ఆయన ఏదో భూమికి జానడు అలా ఉన్నారనుకుంటున్నారు మీరు, దుర్నిరీక్షుడు. అన్ని కార్యక్రమాలు రాత్రింబవళ్ళు చేస్తారు ఆయన. ఆయన దగ్గర ఎనిమిది అంటే తొమ్మిది కట్టడమే, చెమడాలు తీసేస్తారు. అలాంటిది ఎలా ఉన్నాయో తెలియదు, తొమ్మిది ఉయ్యాలు ఉన్నాయి. ఈ పిల్ల వచ్చేసింది. యనమండుగురు బాలలతో తల్లిదండ్రులు వచ్చారు, ఆ యజమానులు వచ్చారు, కూర్చోపెట్టేశాం ఉయ్యాల్లో. తొమ్మిదో ఉయ్యాలు ఉండిపోయింది. విప్పేద్దాం అనుకునే లోపల ఈ పిల్లని తీసుకుని గోపాలకృష్ణ గారు వచ్చారు. గురుగారు నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఈ పిల్ల ఏడు పండి నాకు పూజ చేయమంటోందని.
అమ్మవారు అనుగ్రహించింది గోపాలకృష్ణ గారు, కూర్చోబెట్టండి ఆ తొమ్మిదో ఉయ్యాల్లోని కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి పూజ అంతే, ఆ పిల్ల పూజ చేసుకుని సంతోషంగా వెళ్ళిపోయింది. ఈ సంవత్సరం కూడా అంతే, కరెక్ట్గా బాలలందరినీ ధాన్యం పోసిన బుట్ట పట్టుకుంటున్నాం, తొమ్మిదో బాల వచ్చేసింది. మళ్ళీ చేశాం. ఈ సంవత్సరం రెండు మాటలు ఎన్ని మాటలు ఎక్కువ వచ్చేసింది. అది అమ్మవారి అనుగ్రహం. ఆ తల్లి బాలగా వస్తుంది. ఆమె సువాసిని పూజలో ఊయలలో ఊపం, బాల పూజలో మాత్రం బాలని ఊయలలో కూర్చోపెట్టి ఊపుతాం. అందున అమ్మవారిని పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు సువాసిని పూజ బాల పూజ చేసి ఆవిడ్ని ఊపడం అంటే ఊయల ఎంత ప్రసన్నురాలైపోతుందో. ఎంత ప్రసన్నురాలు కాకపోతే ఇన్ని ఆశ్చర్యకరంగా బాల భ్రమరాంబ స్వరూపం. భ్రమరాంబ దగ్గర పూజ చేసిన పసుపు కుంకాలు రావడం ఏమిటి? ఏదో ఇంత పంపిస్తారు ఇంత పంపిస్తారు. యాభై కిలోల పసుపు, యాభై కిలోల కుంకం, నెల్లూరు రాజరాజేశ్వరికి పూజ చేసిన కుంకం, ఇవన్నీ రేపొద్దున్న వచ్చేస్తున్నాయి. కొన్ని వేలు పసుపు తాళ్ళు బంగాపట్నంలో పూజ చేసి వచ్చేయడం ఏమిటి? అసలు కన్నం లేని ముత్యం దొరకడానికి మాకు శారదా నవరాత్రుల్లో పది రోజులు పట్టింది. ఒక్క రోజులో అన్ని ముత్యాలు దొరకడం ఏమిటి? ఆ తల్లి అనుగ్రహం కాకపోతే. కాబట్టి ఈ సంవత్సరం జరిగేటటువంటి కళ్యాణ కార్యక్రమంలో ఇరవై ఆరో తారీఖు ఉదయం అమ్మవారిని పెళ్లి కూతుర్ని చేసిన తరువాత బాలపూజ అమ్మవారు చేస్తుంది. ఎలా చేస్తుంది అంటే దర్భ కూర్చె తీసుకొచ్చి అమ్మవారి చేత్తో ముట్టించి ఆ పదార్థములకన్నిటికీ తగిలిస్తారు. తగల్చి అమ్మవారి పనుపున యజమానులు చేస్తారు. అది అమ్మవారు చేస్తున్నట్లు బాలపూజ. అసలు బాలపూజ మనం చేస్తేనే అంత శక్తివంతమంటే పెళ్లి కూతుర్ని చేస్తున్నప్పుడు అమ్మవారు దర్భతో ముట్టుకున్నవి యజమానులు చేయడం అంటే అది ఎంత శక్తివంతం, ఎంత అద్భుతం అది నిజంగా. అందున మాఘమాసం. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.